ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. సంక్రాంతి సంబరాల్లో పాల్గొనేందుకు కుటుంబ సమేతంగా నారావారిపల్లికి చేరుకున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మూడు రోజుల పాటు అక్కడే ఉండనున్నారు. ఈ పర్యటనలో భాగంగా నేడు పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. టీటీడీ కళ్యాణ మండప ప్రాంగణంలో నిర్వహించే సంక్రాంతి సంబరాల్లో సీఎం పాల్గొంటారు. అనంతరం మధ్యాహ్నం శేషలింగేశ్వర స్వామి దేవస్థానం వద్దకు సీఎం చంద్రబాబు వెళ్లనున్నారు. డెబ్బై లక్షలతో ఏ రంగంపేట భీమవరం రోడ్డు నుంచి శేషాచల లింగేశ్వర స్వామి ఆలయం వరకు నిర్మించిన రహదారిని ప్రారంభిస్తారు. నారావారిపల్లిలో thirty three by eleven K V semi ind substation ఒకటి పాయింట్ నాలుగు కోట్లతో పరిశ్రమల అవసరాలకు తగ్గట్టుగా యువతకు శిక్షణ ఇచ్చేలా నిర్మించిన స్కిల్ బిల్డింగ్ సెంటర్, సంజీవని ప్రాజెక్టులను ప్రారంభిస్తారు. ఇక తిరుపతిలో నలభై ఐదు లక్షలతో నిర్మించిన శ్రీ వెంకటేశ్వర రామ్నారాయణ రుయా ప్రభుత్వ ఆసుపత్రిలో patient attendant amenities complex, S V యూనివర్సిటీలో ఏడు పాయింట్ ఐదు కోట్లతో నిర్మించిన బాయ్స్ హాస్టల్, ఐదు కోట్లతో నిర్మించిన గర్ల్స్ హాస్టళ్లను ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు. మూలపల్లిలో నీటి సరఫరాకు సంబంధించిన నీవా బ్రాంచ్ కెనాల్ నుంచి కళ్యాణి డ్యాంకు, మూలపల్లి చెరువుతో పాటు మరో నాలుగు చెరువులకు నీటిని తరలించేలా నూట ఇరవై ఆరు కోట్లతో చేపట్టే ప్రాజెక్టుకు పది లక్షలతో పశువుల వసతి సముదాయానికి శంకుస్థాపన చేస్తారు. ఎస్వి యూనివర్సిటీలో పరిశోధన, ఆవిష్కరణలకు ఊతం ఇచ్చేలా ఆరు కోట్లతో సెంట్రలైజ్ అడ్వాన్స్ పరిశోధనా ల్యాబ్స్, విద్యా మౌలిక వసతుల్లో భాగంగా ఐదు పాయింట్ సున్నా మూడు కోట్లతో అకాడమిక్ బిల్డింగ్ రెండవ అంతస్తుకు రెండు పాయింట్ తొమ్మిది ఒక్క కోట్లతో చేపట్టే కాంపౌండ్ వాల్ నిర్మాణాలకు శంకుస్థాపన చేస్తారు. అలాగే పదిహేనవ తేదీన తమ గ్రామ దేవత అయిన నాగాలమ్మ గుడికి కుటుంబ సమేతంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అదే రోజున నారావారిపల్లె నుంచి అమరావతికి చేరుకుంటారు. ఇక సీఎం పర్యటనపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ సెల్వం అందిస్తారు. సెల్వం, సీఎం టూర్పై అప్డేట్స్ ఏంటి?
గుడ్ మార్నింగ్ అని ఏదైతే సంక్రాంతి వేడుకల్లో పాల్గొనేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తన స్వగ్రామం నారావారిపల్లికి కూడా నిన్న సాయంత్రం చేశారు. ఈ కుటుంబ సభ్యులతో కలిసి ఏటా కుటుంబ సభ్యులు అంటే సంబంధం చూసుకుంటే ఏటా ఏది కూడా ప్రతి ఏడాది కూడా ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా ప్రతి ఏటా కుటుంబ సభ్యులు గ్రామస్తులతో కలిసి ఈ సంక్రాంతి పండుగ జరుపుకునేందుకు సీఎం చంద్రబాబు నారావారిపల్లికి విచ్చేస్తుంటారు. ఈ ఏడాది కూడా స్వగ్రామానికి ఈ నేపథ్యంలో విచ్చేశారు. ఆయన ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా నిన్న సాయంత్రం నారావారిపల్లికి కూడా చేరుకున్నారు. గ్రామస్తులు, కుటుంబ సభ్యులు, కార్యకర్తల, నేతలతో కలిసి ఈ రోజు సంక్రాంతి సంబరాల్లో కూడా పాల్గొంటారు. అదేవిధంగా ఈ రోజు నారావారిపల్లిలోను అదేవిధంగా తిరుపతిలో పలు అభివృద్ధి కార్యక్రమాలను కూడా ఆయన ప్రారంభించడంతో పాటు శంకుస్థాపనలు కూడా చేస్తారని మనకు ప్రధానంగా తెలుస్తుంది. ఈ రోజు ఉదయం ఎనిమిది గంటలకు గ్రామంలోని టీటీడీ కళ్యాణ మండపం ప్రాంగణంలో నిర్వహించే సంక్రాంతి సంబరాల్లో సీఎం కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొంటారు. అనంతరం దానికి సంబంధించి ఆ క్రీడల్లో ఎవరైతే విజయం సాధిస్తారో వాళ్ళకి కూడా ప్రధానంగా బహుమతులను కూడా అందజేయనున్నట్లు మనకు తెలుస్తుంది. అనంతరం మధ్యాహ్నం శేషాచల లింగేశ్వర స్వామి దేవస్థానం వద్దకు సీఎం చంద్రబాబు కుటుంబ సభ్యులతో కలిసి వెళ్ళనున్నారు. ఈ నేపథ్యంలో డెబ్బై లక్షలతో ఏ రంగంపేట భీమవరం రోడ్డు నుంచి కూడా శేషాచల లింగేశ్వర స్వామి ఆలయం వరకు నిర్మించిన రహదారిని కూడా ప్రారంభిస్తారు. అదేవిధంగా నారావారిపల్లిలో thirty three by eleven K V semi indoor substation, అలాగే ఒకటి పాయింట్ నాలుగు కోట్లతో పరిశ్రమల అవసరాలకు తగినట్టుగా యువతకు శిక్షణ ఇచ్చేలా నిర్మించిన స్కిల్ బిల్డింగ్ సెంటర్ను, అదేవిధంగా సంజీవిని ప్రాజెక్టును ప్రారంభిస్తారు. ఇక తిరుపతిలో నలభై ఐదు లక్షలతో నిర్మించిన శ్రీ వెంకటేశ్వర రామనారాయణ రుయా ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్ అటెండ్ అమ్యూనిటీస్ కాంప్లెక్స్, అదేవిధంగా ఎస్వి యూనివర్సిటీలో ఏడు పాయింట్ ఐదు కోట్లతో నిర్మించిన బాయ్స్ హాస్టల్, అదేవిధంగా ఐదు కోట్లతో నిర్మించిన గర్ల్స్ గర్ల్స్ హాస్టల్ను కూడా ముఖ్యమంత్రి ప్రారంభిస్తారు. ఇక మూలపల్లిలో నీటి సరఫరాకు సంబంధించి నీవా బ్రాంచ్ కెనాల్ నుంచి కళ్యాణి డ్యామ్కు, అదేవిధంగా మూలపల్లి చెరువుతో పాటు మరో నాలుగు చెరువులను కూడా నీటిని తరలించేలా, నాలుగు చెరువులకు కూడా నీటిని తరలించేలా నూరు నూట ఇరవై ఆరు కోట్లతో చేపట్టే ప్రాజెక్టుకు, అలాగే పది లక్షలతో పశువుల వసతి సముదాయానికి శంకుస్థాపన చేస్తారు. ఇక ఎస్వి యూనివర్సిటీలో పరిశోధన ఆవిష్కరణలకు ఊతం ఇచ్చేలా ఆరు కోట్లతో సెంట్రలైజ్డ్ అడ్వాన్స్ పరిశోధన ల్యాబ్స్, విద్యా మౌలిక వసతుల్లో భాగంగా ఐదు పాయింట్ సున్నా మూడు కోట్లతో అకాడమిక్ బిల్డింగు, రెండవ అంతస్తుకు సంబంధించి రెండు పాయింట్ సంబంధించి కూడా చూసుకుంటే ఇంకా మరోపక్క రెండు పాయింట్ తొమ్మిది ఒక కోట్లతో చేపట్టే కాంపౌండ్ వాల్ నిర్మాణాలు కూడా ఆయన శంకుస్థాపన చేయనున్నారు. అదేవిధంగా డిఆర్డిఏ ఆధ్వర్యంలో మహిళలు కూడా ఆటోలు పంపిణీ చేస్తారని కూడా మనకు తెలుస్తుంది. ఇక చూస్తే పదహైదో తేదీ తమ గ్రామ దేవత అయిన నాగాలమ్మ గుడికి కుటుంబ సమేతంగా సీఎం చంద్రబాబు వెళ్తారు. అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అనంతరం అదే రోజు కూడా చూసుకుంటే కూడా సెట్టిపల్లి లేఅవుట్ కు సంబంధించిన పట్టాలు కూడా లక్కీ డీ ద్వారా కూడా అందజేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఇక అటు తర్వాత కూడా ఆయన అమరావతికి వెళ్ళే అవకాశం కూడా మనకు కనబడుతుంది. ఈ నేపథ్యంలో ఇటు జిల్లా యంత్రాంగం కూడా గట్టి బందోబస్తు చర్యలు చేశారని కూడా మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. నాని
ఇక మూడు రోజుల పర్యటనలో బాలకృష్ణ పాల్గొనే అవకాశం ఏమైనా ఉందా?
రైట్, ఏదైతే కూడా గతంలో చూసుకుంటే కూడా నారావారిపల్లికి ఆయన అనేక సందర్భాలు వచ్చినట్టుంది. ఈ నేపథ్యంలో మాత్రం ఇప్పటి వరకు ఆయన వచ్చిన దాఖలు అయితే లేదు. ఖచ్చితంగా ఈ రోజు కానీ రేపు కానీ ఆయన వచ్చే అవకాశాలు ఉన్నాయని మాత్రం ఇటు ఇటు నిఘా వర్గాలు కానీ ఆయన కుటుంబ సభ్యులు అయితే కూడా తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఏదేమైనప్పటికీ ఈ బాలకృష్ణ అభిమానులు కూడా ఆయన వస్తారని చెప్పి కూడా చాలా వరకు వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అని.
Yes, thank you Selvam.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.